హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవాదేవునికి వందనాలండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, కూడి వచ్చిన పెద్దలకు, మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, నా తరపున, నా కుటుంబం తరపున, మరి నా మినిస్ట్రీ వరల్డ్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి నిన్నటి దినాన్ని, మొన్నటి దినాన్ని అంటే న్యూ ఇయర్ ఆరాధన మొదలుపెట్టే దగ్గర నుంచి పాస్టర్ గారు మనకి న్యూ ఇయర్కి ఒక పేరు పెట్టారు. దేవుడే ఆయనతో ఆ పేరు చెప్పారు. ఏంటి చెప్పగలరా? తెలుగులో చెప్పండి. కోత కోసే సంవత్సరం. హల్లెలూయా. ఏం కోద్దామంటారు? అదే ఏ కోత? కొయ్యాలి అనుకోకండి. కొయ్యకు కొయ్యకు అంటుంటారు. అంటే దాని అర్థం ఏంటి? అబద్ధాలు చెప్పుకోని. అలాంటి కోతలు మనకొద్దు దయచేసి. కోత అంటే మరి విస్తారమైన పంటలు మనము కొయ్యాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా చెప్పారు పాస్టర్ గారు. అందులోంచి ఒక పాయింట్ తీసుకున్నాను. ఒక కోత మొట్టమొదటగా మరి 52 ఆదివారాలు 2024లో, అక్కడి నుండి 52 ఆదివారాలు, 52 శనివారాలు, మధ్యలో కూడా 2-3 ఆరాధనలు జరుగుతుంటాయి మనకి. అన్నిటిలో కూడా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నాకెందుకో పాస్టర్ గారు ఎందుకు ఈ మాట అస్తమానం చెప్తున్నారు అంటే ఆయనకున్న బాధ, ఒకే ఒక బాధ. ఆ మాట లేకుండా ఆయన ప్రసంగం లేదు. మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి చూసుకోండి. 52, 52, 104 ప్లస్ ఇంకా ఉంటే ప్రతి దాంట్లో కూడా మీ కుటుంబం కోసం ఆయన చెబుతూనే ఉంటారు. కుటుంబం, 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 కుటుంబం కట్టబడాలి అనేది దైవ సేవకుడిని మరి ఆ తపన, ఆ తపనకి మనం ఎంతవరకు సహకరిస్తున్నాం? కుటుంబం కట్టబడితే మరి గ్రామం కట్టబడుతుంది, సంఘం కష్టపడుతుంది, సంఘం కట్టబడితే మరి దేశమే కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి కుటుంబం నుండే మనం ప్రతీదీ ప్రారంభించుకుంటూ ఉండాలి. కుటుంబ ఆరాధన జరుగుతూ ఉండాలి. కుటుంబంలో మరి విస్తారంగా పంటలు కొయ్యాలంటే మనం కుటుంబం దగ్గర నుంచే మొదలెట్టాలి. మనకు తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి తెలియని చోట కొయ్యాలంటే ఏమీ కొయ్యలేం. ఒక కుటుంబంలో 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో 9 మంది సంఘానికి వస్తున్నారు, ఒక్కరు రావట్లేదు అనుకోండి. దేవుడు 99 మందిని వదిలేసి ఒక్కరి కోసం వెళ్ళారు.
ఆ ఒక్కలే కావాలి దేవుడికి. మీ కుటుంబంలో కూడా ఒక్కలున్నా సరే, ఒక్కలు తప్పిపోయినా సరే దేవుడు అతని కోసమే చూస్తున్నారు, ఆమె కోసమే చూస్తున్నారు, లేదా ఆ బిడ్డ కోసమే చూస్తున్నారు, మీ కొడుకు కోసమో కూతురు కోసమో చూస్తున్నారు. కాబట్టి ఆ కోత కోయడానికి మీ 10 మంది కలిస్తే 10 మంది పనికి వెళ్ళారు అనుకోండి, 10 మోపులు తెస్తారు, ఇల్లు నిండిపోద్ది, గది నిండిపోద్ది, 10 బస్తాలు ధాన్యం వస్తుంది. కాబట్టి కుటుంబంలో కోత కోయడం మనం మొదలెట్టాలి, కుటుంబ ఆరాధన చేయాలి. అటువంటి కుటుంబ ఆరాధనలో కుటుంబం అంతా దేవుని సేవ చేయాలి, దేవుణ్ణి సేవించాలి. అటువంటి కృప దేవుడు మీకు నాకు అందరికీ ఈ సంవత్సరం దయచేయనుగాక. మరి అలాంటి కుటుంబ ఆరాధనలో చేసిన ఒకే ఒక్క వ్యక్తి బైబిల్ అంతట్లో ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ఒకే ఒక్క, నేను నా కుటుంబము. చెప్పండి మీకు అందరికి, ఇంకెవరైనా ఉన్నారా? బైబిల్లో ఎవ్వరూ లేరు. కానీ అవే మాటలు ఇంకొక వ్యక్తి చెప్పారండి. యెషయా కూడా 8:18 అంటాడు, నేనును నా యెహోవా నాకిచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన సూచనలుగాను మహత్య కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య ఉన్నాము. ఈ ఇద్దరు తప్పించి కుటుంబం అంతా కలిపి ఆరాధన చేసేది మనకెక్కడా కనిపించదండి. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబం, మరి కుటుంబం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజుల్లో. మరి కుటుంబాన్ని కట్టుకోవడానికి ఎవరికీ సాధ్యమైతే కావడం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మన ప్రవర్తన బట్టి, మన మాటలను బట్టి, మన తీరును బట్టి పిల్లల్లో అవనివ్వండి, తల్లిదండ్రుల్లోనే అవనివ్వండి, అత్తమామల్లో అవనివ్వండి, ఎవరి ద్వారా వాళ్ళు మార్పు రావట్లేదు, మనమే కారణమేమో అనిపిస్తుంది. హల్లెలూయా. మరి మన యెహోషువ అలా కాదు. ఆ రోజుల్లో దాదాపు 20 లక్షల మంది ఇశ్రాయేలీయులందరూ సీయోను కొండ మీద కూర్చుని తాగుతూ తిరుగుతూ వ్యభిచారం చేస్తూ ఉన్నప్పుడు అతను ఒక్కడు కూడా, మోషే అయితే సీయోను కొండ మీద ఉంటాడు, మరి ఈ కిందన కూర్చుని అతను ఎక్కడున్నాడో తెలుసా? దేవుని గుడారంలో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీ కుటుంబస్తులు ఎంతమంది ఉండేవండి, ఎన్ని వందల మంది ఉండేవండి, ఎంతమంది ఉన్నా సరే మీరు కనీసం మీ ప్రవర్తన ద్వారా నిజాయితీగా మీరు కుటుంబాన్ని కట్టుకుంటే, మరి ఆ కుటుంబం నిలబెట్టుకుంటే మరి దేశమే సుభిక్షంగా అవుతుంది. మన సంఘం దినదినం దినదినము అభివృద్ధి చెందుతుంది. అందుకనే అంటాడు, నేనును నా ఇంటి వారందరూ యెహోవాను సేవించెదము. ఈ మాట ఎవరమైనా అనగలమా? నా గురించి నేను చెప్పవచ్చేమో, నేను దేవుణ్ణి సేవిస్తానని. ఒకవేళ నా భార్య నా మాట వింటది కాబట్టి నేను అనొచ్చేమో. నా పిల్లల కోసం నేను చెప్పలేను, నా మనవల కోసం నేను చెప్పలేను, నా తల్లిదండ్రుల కోసం నేను చెప్పలేను, నా అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల గురించి నేను చెప్పలేను.
కేవలం నాలో ఉన్న లోపం వలన నేను అది చెప్పలేకపోతున్నానేమో. హల్లెలూయా. ఈ రోజైనా సరే మన కుటుంబాన్ని కట్టుకోవడానికి మరి ఈరోజు మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే కుటుంబం చాలా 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 పాడైపోతున్నాయండి. ఎందుకంటే మొన్నే మా ఫ్రెండ్ హిందూస్ వాళ్ళు, ఆయన వాళ్ళ అబ్బాయికి నీటిలో మంచి ర్యాంక్ వచ్చింది. ర్యాంక్ వస్తే నాన్న సీట్ వచ్చింది కదా, మరి నేను మొక్కుకున్నాను తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవాలి రారా అంటే, నా తరపున కొట్టించుకోవడానికి నువ్వు మొక్కుకోవడానికి నువ్వెవడం, నా తరపున గుండు కొట్టించుకుంటానని మొక్కుకోవడానికి నువ్వెవడో, నీకు కావాలితే నువ్వు వెళ్ళి కొట్టించుకో. వాళ్ళ ఆవిడతో చెప్తే అవును అతను ఆడి తరపున మొక్కుకోవడానికి నువ్వెవడు, నేను రాను ఆడు రాను, నువ్వు వెళ్తే నువ్వు వెళ్ళి మొక్కుకున్నాడు. అఫ్కోర్స్ అది మనకి వ్యతిరేకమైందైనా సరే కుటుంబ పరిస్థితి ఇలాగే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. మరి కుటుంబాన్ని కట్టుకునే వ్యక్తులు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఫెయిల్ అయిపోయారండి. దావీదు ఉన్నాడు. దావీదు ఉన్నాడంటే మహారాజు, రాజ్యాన్ని కట్టుకోగలిగాడు, కానీ మరి కుటుంబం కట్టుకోవడంలో ఫెయిల్ అయ్యాడు. మరి అతని కుమారుడు సొలొమోను ఉన్నాడు, గొప్ప జ్ఞాని, కానీ అతను కూడా కుటుంబాన్ని కట్టుకోవడంలో ఫెయిల్ అయ్యాడు. అనేక మంది రాజులను అభిషేకించిన సమూయేలు కూడా కుటుంబాన్ని కట్టుకోవడంలో ఫెయిల్ అయిపోయారు. మరి సమూయేలును అభిషేకించిన ఏలీ కూడా 98 సంవత్సరాలు న్యాయాధిపతిగా మరి యాజకుడిగా చేసి కూడా కుటుంబాన్ని కట్టుకోలేకపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వారికంటే మనం గనులం కాదు, కానీ మనం ప్రయత్నం ఎంతవరకు చేస్తున్నాము. హల్లెలూయా. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. హల్లెలూయా. దేవుడు భూలోకాన్ని సృష్టించిన కొద్ది కాలానికే, మత్తయి ఆదికాండం 1వ అధ్యాయంలో దేవుడు మరి భూమి ఆకాశాలను సృష్టిస్తాడు. 6వ అధ్యాయానికి వచ్చేటప్పటికి భూమి అంతా పాడైపోతుంది. కేవలం కొద్ది కాలానికే మరి అంతా పాడైపోతుంది. 6:11లో, ఆదికాండం 6:11 ఉంటుంది.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను,
భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
భూలోకం బలాత్కారముతో నిండి ఉండెను.
6:12 అమ్మా.
దేవుడు భూలోకమును
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకుని ఉండిరి అన్నాడు.
చెడిపోయి ఉండెను, భూమి మీద మార్గమును చెరిపివేసుకుని ఉండెను.
హల్లెలూయా. ఎంతో కాలం అవ్వలేదు, దేవుడు ఎంతో ఆశపడి సృష్టించిన ఈ సృష్టి కేవలం 6 అధ్యాయాలు వచ్చేటప్పటికి చెడిపోయింది. హల్లెలూయా. మరి కుటుంబంలో ఉన్న బంధువులు లేకపోతే మిత్రులు, పిల్లలు పరిస్థితి ఎలాగుంది అనేది మీకా కూడా ఓ మాట చెప్తాడు 7:6లో. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదకిని కోడలు అత్త మీదకిని లేచెదరు, ఎవరి ఇంటి వారు వారికి విరోధులవుదురు అన్నారు.
ఎవరి వారికే విరోధులవుదురు.
ఇందులో ఏది అబద్ధం లేదు. మహాప్రవక్తలు వాళ్ళు చెప్పారు. ఎవరు కూడా, మత్తయి కూడా, లూకా కూడా చెప్తున్నాడు 12:53లో, తండ్రి కుమారుకుని, కుమారుకుని, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికిని, అత్త కోడలికిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందరు. ఇవేమి అబద్ధాలు కాదు, నిజం జరుగుతున్నాయి, అన్ని కుటుంబాల్లోనూ జరుగుతున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి యెహోషువ తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కట్టుకోవడానికి, కుటుంబాన్ని కట్టుకోవడానికి ఏ మార్గాన్ని అనుసరించారో ఒక 3 మాటలు చెప్పుకుందామండి. దానికి ముందుగా కుటుంబానికి సంబంధించిన విషయం ఒక సామెత ఉంది, పొలానికి గట్టు, పై అంతస్తుకు మెట్టు, ఇంటికి గుట్టు చాలా అవసరం. హల్లెలూయా. పొలానికి గట్టు, పై అంతస్తుకు మెట్టు. పై అంతస్తుకు వెళ్ళాలంటే మెట్లు లేకపోతే ఎక్కలేము. పొలానికి గట్టు కాకపోతే నీళ్ళు ఉండవు. మన అచ్చెన్నాయుడు గారికి తెలుసు, ఆ పంట అంతా పాడైపోతుంది. కానీ అలాంటి పరిస్థితే ఇంటికి కూడా గుట్టు చాలా అవసరం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నీ భార్య ఒక తప్పుడు మార్గంలో వెళ్తున్నా, నీ పిల్లలు తప్పుడు మార్గంలో వెళ్తున్నా, నీ భర్త తప్పుడు మార్గంలో వెళ్తున్నా, అది నీ వరకే పరిమితం కావాలి. కానీ నీ ఫ్రెండ్ అని ఇంకొకరికి చెప్పావో, చెప్పిన మరుక్షణమే అది అందరికీ తెలిసిపోతుంది. దానివల్ల నీవు, నీ కుటుంబము, నీ కుటుంబ పరువు పోతుంది. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించండి, ఇంటి గుట్టు లంకకు చేటు అని మీరందరూ చదివే ఉంటారు. మనకు వ్యతిరేకమైన గ్రంథమైనా సరే ఆ మాట వాల్యూబులే. ఇంటి గుట్టు లంకకు చేటు, ఆ రాజ్యం పాడైపోతుంది, ఆ దేశం పాడైపోయింది. దేశానికి కూడా గుట్టు చాలా ఇంపార్టెంట్. అందుకనే రక్షణ శాఖలో ఒకవేళ ఏ మాత్రమైనా గుట్టును బయటికి పెట్టిన వాళ్ళని ఎంతగా శిక్షిస్తారో మన మధ్యన ఉన్న జాన్ గారికి తెలుసు, ఎందుకంటే అందులో పనిచేశారు కాబట్టి. వాడికి నరకం చూపిస్తారు, మన మామూలుగా చంపరు. అలాంటి రక్షణ శాఖలో ఉంటుంది. ఇంటికి కూడా గుట్టు చాలా అవసరం. హల్లెలూయా. అటువంటి గుట్టును ఒక వ్యక్తి కాపాడుకున్నాడండి బైబిల్లో. హల్లెలూయా. ఆదికాండం 40:15, ఏలయనగా నేను హెబ్రీల దేశంలో నుండి దొంగిలించబడితిని, అది నిశ్చయము, మరియు చెరసాల్లో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేను ఏమీ చేయలేదు. ఈ మాట ఎవరన్నారు? యోసేపు అన్నాడు. ఇది నిజమా? ఇది నిజమంటారా? హెబ్రీల దేశంలో నుండి నేను దొంగిలించబడ్డాడు. దొంగిలించబడ్డాడా? చెప్పండి అమ్మా, మీ అందరికి తెలుసు కదా, టైం లేదు, త్వరగా. ఏం చేయబడ్డాడు? అమ్మి వేయబడ్డాడు. మరి ఎందుకు చెప్పలేదు? అతను అబద్ధం ఎందుకు ఆడాడు? వాళ్ళ అన్నయ్యని చెడ్డలు చేయలేక, వాళ్ళ కుటుంబాన్ని చెడ్డ చేయలేక, తర్వాత ఇంటి గుట్టును దాచుకోవడానికి అక్కడ అబద్ధం ఆడాడు. హల్లెలూయా. నిజమే, ఇంటి గుట్టు చాలా ఇంపార్టెంట్ అన్న ఉద్దేశంతో ఆయన నేను దొంగిలించబడ్డాను అన్నాడు తప్పించి మా అన్నా తమ్ముళ్ళు నన్ను నమ్మేశారు అని చెప్పలేదు. ఒకవేళ అలా చెప్పుంటే తర్వాత పరిస్థితుల్లో వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చినప్పుడు మరి ఆయన రాజు ఏమంటున్నాడు?
రాజు ఏమంటాడు, మీ అన్నయ్యలు నిన్నే అమ్మేశారా, ఈ దేశాన్ని అమ్మేస్తారు, నన్ను అమ్మేస్తాడు రా బాబు, అలాంటి వాళ్ళు నాకెందుకు తీసుకురావద్దు అంటాడు. ఎంత ముందు చూపుగా ఆ గుట్టును చిన్న అబద్ధంతో చేశాడు. అంతేకాదు, రెండో అబద్ధం కూడా ఉంది కదా, చెరసాల్లో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేను ఏమీ చేయలేదన్నాడు. దేశ పరువు కూడా కాపాడాడు. అక్కడ ఎందుకు చెరసాల్లో వేయబడ్డాడు? ఆ రాణి అలా చేసింది కాబట్టి నేను చెరసాల్లో పడ్డాను, ఆ రాణిని నేను తప్పించుకుని ఎలాగ వచ్చాను అని చెప్పాడు అనుకోండి, వాళ్ళు ఊరుకుంటారా? దేశం అంతా సాటించేస్తారు, ఈ రాజుగారి భార్య ఇలాంటిది అని చెప్పేసి పరువు పోతుంది. కాబట్టి ఇంటి గుట్టు చాలా చాలా అవసరం. దయచేసి అమ్మలారా అన్నలారా ఒక్కసారి ఇంటి గుట్టును మరి ఆలోచించండి, ఇంటి గుట్టు కోసం ఆలోచించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరం మీరు కుటుంబ గౌరవాన్ని కాపాడడం కోసం యోసేపు వలె చిన్న అబద్ధమైన అబద్ధం ఆడమని నేను చెప్పట్లేదు, కానీ మీ భర్త గురించి భార్య కానీ, భార్య గురించి భర్త కానీ, పిల్లల గురించి తల్లిదండ్రులు కానీ, తల్లిదండ్రుల గురించి పిల్లలు కానీ దయచేసి ఎక్కడ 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 చెప్పకండి. మీరు ఒకవేళ మీ బాధను ఇంకొకరికి చెప్పుకోవాలంటే మనకు దైవ సేవకులు సేవకురాలు ఉన్నారు కాబట్టి వారు మాత్రమే మనకు నమ్మతగిన వారు. మీ ఆయనకి చెప్పేది ఎవ్వరికి ఆయన చెప్పరు. కాబట్టి మీరు దేవునితో చెప్పుకున్నట్లుగానే మరి భావించి ఆయనకి మన సమస్యను చెప్పుకోవాలి. కానీ ఇతరులకి ఎవ్వరికీ కూడా, పరిచారకులకైనా సరే దయచేసి చెప్పుకోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే మరి యెహోషువ ఆ కుటుంబాన్ని కట్టుకోవడానికి కావాల్సిన మూడు కారణాలు చెప్పుకుందామండి. హల్లెలూయా. మరి యెహోషువ తండ్రి పేరు నూను. నూను అనగా చేప. నూను అంటే చేప. ఈ ప్రపంచంలో ఆకాశం కింద భూమిపైన నివసించే ఏ జంతువుకి లేని లక్షణం ఒక్క చేపకు మాత్రమే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటో చెప్పగలరా? చేపకు స్వరపేటిక లేదు. చేపకు స్వరపేటిక లేదు. స్వరపేటిక లేదంటే స్వరపేటిక దేనికి గుర్తు? మౌనానికి, సహనానికి, ఓర్పుకు గుర్తు. మరి నోరు లేకపోతే ఈ సమస్యలు ఏమీ రావు మనకి. కుటుంబంలో వచ్చే ఏ సమస్య కూడా మనకి రాదు. హల్లెలూయా, హల్లెలూయా. సింహం ఉన్నదంటే అది అరిసిందంటే మైక్ లేకుండా 8 కిలోమీటర్లు వినబడుతుందట. మరి పక్షుల్లో కాకి ఉన్నదనుకో, చెట్టు మీద అరిస్తే అయ్యి అవి భరించలేకపోతే మన పిల్లలు కూడా గోల ఎడుతూ అంటూ ఉంటాం, ఈ కాకి గోల ఎటురా బాబు, ఆపండిరా బాబు అంటాం. అలాంటి దానికి కూడా మరి అలాంటి పరిస్థితుల్లో చేపకు మాత్రమే ఆ సృష్టిలో దేవుడు ఆ ఆధిక్యతనిచ్చాడు. హల్లెలూయా. మరి దీనికి ఏం గుర్తంటే జగడమాడని వ్యక్తిత్వానికి ఇది గుర్తుగా ఉంది. మీ కుటుంబాన్ని సహనముతో, ఓర్పుతో, జగడము లేకుండా కట్టుకో. ఈ సంవత్సరం అటువంటి ఆధిక్యత మీకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి చేపకు స్వరపేటిక లేదని విన్నాం కదా, ఇందులో మన యేసు ప్రభువారు నిక్షిప్తమై ఉన్నారు. నిజమే కదా? యెషయా 42:2 ఉంటుంది, అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనివ్వడు. హల్లెలూయా. మత్తయి 12:19 కూడా ఇదే ఉంటుంది. ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవ్వరికీ కూడా వినపడదు అని చెప్తున్నాడు. హల్లెలూయా. యేసు క్రీస్తు వారు మరి ఆయనే చెప్తారు కదా, నన్ను పోలి నడుచుకోమని చెప్తున్నారు. కాబట్టి ఆయన పోలి నడుచుకోవాలంటే మనం ఇతరులతో ఎవరితో కూడా జగడమాడకూడదు. వీధుల్లో మన కంఠధ్వని వినపడకూడదు. చివరికి భార్యాభర్తలు గొడవ పెట్టుకునేటప్పుడు కూడా పిల్లలకు వినపడకుండా ఉండాలి. అటువంటి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఒకవేళ మీరు మౌనంగా ఉంటే నన్ను అవతల వచ్చి తిట్టేస్తున్నారు, మరి వాళ్ళందరికీ నేను ఏ సమాధానం చెప్పాలి, నా పరువు పోదా, నాకు నోరు లేదని అనుకోరా అని మీరు అనుకోవచ్చు. మీరు మౌనంగా ఉంటే దేవుడే మీ పక్షాన వ్యాజ్యం ఆడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరం యెహోషువ వలె మీరందరూ కూడా మౌనంగా, ఓర్పుతో, సహనంతో ఉండి మరి దేవుడిచ్చే బహుమానాన్ని గెలుచుకుందురుగాక. రెండో లక్షణం అండి చేపకుండేది ప్రవాహాల అలజడి. ప్రవాహం వచ్చేస్తుంది వేగంగా. మన వాయిలాడులో తుఫాన్ జరిగింది, ఏమేం పోయాయి, కార్లు పోయాయి, బంగళాలు పోయాయి, చెట్టులు కూలిపోయాయి, అన్నీ కొట్టుకుపోయాయి. కానీ ఒక్క చేప మాత్రము కొట్టుకుపోదు. చేప ఏం చేస్తుంది? ఎదురీస్తుంది. చేప ఎదురెత్తది. మరి చేప ఎదురెత్తుందంటే, ప్రవాహానికి ఎదురెత్తుందంటే, మరి ఆ ఎదురీదే లక్షణం శోధనలు జయించడం, కష్టాలను జయించడం, మరి దుఃఖాన్ని జయించడం, అన్నిటినీ జయించి ఎదురీదినప్పుడే నీవు విజయాన్ని చేరుకుంటావు. ఒకవేళ చేప చచ్చిపోయిందైతే ఆ ప్రవాహంలో కొట్టుకుపోతుంది. ఈరోజు నువ్వు ఎలాగున్నావు, నేను ఎలాగున్నాను అనేది ఆలోచించాలి. ఒకవేళ చనిపోయిన దానివైతే, చనిపోయిన వాడు అయితే నీవు ఆ ప్రవాహ వేగానికి కొట్టుకొని పోతావు. నీవు బ్రతికుంటే కష్టాలను జయిస్తావు, శోధనను జయిస్తావు, విజయాన్ని సాధిస్తావు. అటువంటి అద్భుతమైన విజయం దేవుడు మీకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి మూడో లక్షణం, యేసు ప్రభు వారు ఈ లోకాన్ని జయించడానికి కూడా శ్రమల్ని ఎదిరించారు.
శ్రమల్ని, శోధనలు అన్నీ కూడా ఎదిరించాడు, కానీ లోకంలో పడిపోలేదు. ఇందాక చెప్పుకున్నాం కదా, మరి యెహోషువ అందరూ ఇశ్రాయేలీలందరూ పాపములు చేస్తూ తాగుతూ తందనాలు ఆడుతున్నా సరే అతను అందులో చేరకుండా వ్యతిరేకంగా గుడారంలో ఉన్నాడు తప్పించి వాళ్ళలో కలిసిపోలేదు. హల్లెలూయా. కాబట్టి అలాగే యేసు ప్రభు వారు కూడా ఆ లోకంలో కలిసిపోలేదు. మరి యోహాను 12:19 ఉంటుంది, ఇదిగో లోకము ఆయన వెంట పోయిందని చెప్పుకున్నారు అని ఉంటుంది. ఆ వచనం అంతా నేను చదవలేదు, నాకు కావాల్సింది చూసుకున్నాను. లోకమే ఆయన వెంట పోయింది కానీ లోకం వెంట ఆయన పోలేదు. ఈరోజు లోకమంతా, ప్రపంచమంతా యేసయ్య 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 అని యేసయ్య వెంట పోతుంది పోతుంది, ఇంకా పోవాలి, ఇంకా పోవాలి. ఈ భారతదేశము, ఈ ప్రపంచమంతా యేసయ్యకే చెందునుగాక. హల్లెలూయా. మూడో లక్షణం, సముద్రము నీరు ఎలా ఉంటుందండి? ఉప్పగా ఉంటుంది. ఆ ఉప్పగా ఉన్న నీటి చేప పెరుగుతుంది. ఆ చేపను నువ్వు తెచ్చి కూర వండుకునేటప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఉప్పేస్తావా? ఎందుకు వేయాలి? ఉప్పు వేయక్కర్లేదుగా, ఉప్పులోనే ఉన్నది కదా, ఉప్పు అంటుకుంటుంది కదా. కానీ ఉప్పు అనే పాపములో అది ఉన్నా సరే, ఆ సముద్రపు నీరులో కొట్టుకుపోతున్నా సరే అదే నీళ్లు తాగుతుంది, అందులోనే జీవిస్తుంది. మనం కూడా ఈ లోకం పాపం అనే లోకంలో జీవిస్తున్నాం, కానీ పాపం అంటుకోకుండా మనం పవిత్రంగా జీవించాలి. అటువంటి పవిత్రంగా జీవించినప్పుడు ఖచ్చితంగా మీరు విజయాన్ని చేరుకుంటారు. హల్లెలూయా. అందుకే యెహోషువకి ఇచ్చిన వాగ్దానాలు చాలా గట్టిగా ఉన్నాయండి. మరి యెహోషువ 3:7 ఉంటుంది, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును, ఇశ్రాయేలీలందరూ ఎరిగినట్లు నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. యెహోషువతో చెప్పిన దేవుడు మీతో కూడా చెప్తున్నాడు, మోషేకు తోడై ఉన్నట్లుగా మీకు కూడా తోడై ఉందును అని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ ఏ ప్రజలైతే నిన్ను అవమానపరుస్తున్నారో, చిన్నగా చూస్తున్నారో, ఏ ప్రజలైతే నిన్ను బాధ పెడుతున్నారో, హీనంగా మాట్లాడుతున్నారో వారి ఎదుటే నిన్ను గొప్ప చేస్తానని చెప్తున్నాడు. యెహోషువను గొప్ప చేశాడా లేదా? చేశాడా? రెఫరెన్స్ కూడా ఉంది, 4:14 ఉంటుంది. ఈ దినమున యెహోవా ఇశ్రాయేలీల అందరి ఎదుట గొప్ప చేసాను. ఆమేన్, ఆమేన్. యెహోషువను అంతగా గొప్ప చేసిన దేవుడు. మీరు కూడా యెహోషువ వలె ఈ లక్షణాలు కలిగి ఉంటే మిమ్మల్ని కూడా గొప్ప చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. యెహోషువ 1:5 కూడా ఇంకొక వాగ్దానం ఉంటుందండి.
నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేక ఉండును. నేను మోసేకు తోడై ఉన్నట్టు నీకు తోడై ఉంటాను. నీవు బ్రతికే దినాలన్నీ కూడా ఏ శత్రువు కూడా నీ ముందు నిలబడలేడు, ఏ శత్రువు కూడా నీ ముందు నిలబడలేడు అంటున్నాడు. మీరు శత్రువు అంటే మనకు సాతాను కూడా అవ్వచ్చు. సాతాను కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా దేవుడు మీరు ఆయన చెప్పే మాటలు అన్నీ విని కింద ఉంటుందండి 1:7లో,
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త బహుధైర్యముగా నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన
నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రము చొప్పున చేయవలెను.
చేయవలెను. నీవు నడుచు ప్రతి
నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు.
చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
హల్లెలూయా, హల్లెలూయా. చెప్తున్నాడు కదండి, మోషేకి ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చెప్పున, ఆయన ఆజ్ఞలు చెప్పున నీవు నడుచుకున్నట్లయితే ఈ వాగ్దానాలన్నీ నీకు నెరవేరుస్తానని చెప్తున్నాడు. హల్లెలూయా. ఆనాడు యెహోషువతో చెప్పిన దేవుడు ఈరోజు నీతోనూ నాతో మనందరితో చెప్తున్నాడు. యెహోషువను గొప్ప చేసిన దేవుడు నిన్ను నన్ను కూడా గొప్ప చేయునుగాక. ఏ మోషేకు తోడైయున్నట్టు మీకు నాకు మనందరికీ తోడై ఉండునుగట్ల. యెహోషువను విడువక ఎడబాయని దేవుడు నిన్ను నన్ను వెడబాయకుండా ఈ 2025 సంవత్సరంలో కాపాడును గనక, మన సంఘాన్ని కూడా కాపాడును గనక, మన దేశాన్ని కూడా కాపాడును గాక. ఇట్టి కృపా ధన్యత మీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.